నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. సమ్మర్లో కూడా మనం కూరగాయలు బాగా పెంచుకోవచ్చండి. కాస్త కేర్ తీసుకుని లిక్విడ్స్ ఎక్కువ ఇస్తే మంచిగా వస్తాయి. చూసారా టమాటా అండి, నేను సమ్మర్ కని వేసాను కదా టమాటా, చూడండి ఎంతలా ఉందో. ఇది ఇప్పుడు కోస్తున్నాను, ఇది ఒక వెరైటీ. ఇదిగోండి నా అరచేతిలో సగం ఉంది. ఇది ఇంకా ఉన్నాయి టమాటాలు. ఈ చెట్టుకే చాలా వచ్చినాయి, పెద్ద టమాటాలండి, చాలా పెద్ద సైజు వస్తున్నాయి. చెట్టు బరువుకి వంగిపోయింది. పెద్ద కాయలు ఉన్నాయి అని కోసానమాట. తర్వాత ఇంకో ఇంకో చెట్టు అండి, ఈ చెట్టు కూడా చక్కగా పండిని కాయలు. ఇలాగ ఉన్నప్పుడు కోసేసుకుంటే తర్వాత ఎర్రబడిపోతాయండి. ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇంకా ఎర్రబడతాయి. ఎట్లా ఉంటే కోసేసుకోవచ్చు. ఈ చెట్టు టబ్బులో వేసారండి టమాటా మొక్క, దీనికి కూడా మంచిగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా అదే మొక్క వంగిపోయిందండి బరువుకి, ఇంకా ఎక్కడ ఇరిగిపోద్దని అలా ఉంచేసాను. ఇదిగోండి ఇవన్నీ ఈరోజు వచ్చిన టమాటాలు, ఒక కేజీ టమాటాల దాకా వచ్చినాయండి. పచ్చిమిర్చి చాలా పెద్ద పెద్ద మిరపకాయలు వచ్చాయి కదండి, అవి ఇప్పుడు ఇంకా చివరికి వచ్చేసినాయి, క్రాప్ చివరికి. అందువల్ల ఇలా చిన్న చిన్నవి వస్తున్నాయి. సమ్మర్లో కూడా క్రాప్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా పచ్చిమిర్చి ఆవిడ మజ్జి మిరపకాయలన్నీ చల్ల మిరపకాయలని పెట్టాను కదా, ఆ మొక్క అనమాట ఇవి. దొండకాయలు మళ్ళీ బాగా కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తున్నానండి, చాలా బాగా వస్తున్నాయి, చాలా కాయలు వస్తున్నాయి. ఇప్పటికి పిందులు బాగా పడుతున్నాయి. దాదాపు మూడు రోజులకు ఒకసారి కోస్తున్నాను. ఇదిగోండి టమాటాలతో పాటు ఈ దొండకాయలు హార్వెస్ట్ చేశానమాట. చాలా మంచిగా వస్తున్నాయి కూరగాయలు. సమ్మర్ అయినా సరే మనకి కూరగాయలు బాగానే వస్తాయి. మనం లిక్విడ్స్ ఎక్కువ ఇచ్చుకుంటూ ఉంటే మనకి సమ్మర్లో మొక్కలు తట్టుకొని చక్కగా మనకి కాయలు ఇస్తాయి అన్నమాట. ఇరవై లీటర్ల బకెట్లు వేసిన మునగ మొక్క అండి, ఎలా ఉందో చూడండి. టూ ఇయర్స్ అయిందండి ఇది వేసి, చాలా బ్రాంచెస్ వచ్చినాయి. ఇప్పుడు మాత్రం బాగా కాత వచ్చినాయి. ఇదిగో మొన్న మొన్న ఒక రెండు కాయలు కోసారండి, అప్పుడు వీడియో చేయలేకపోయాను, ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నా.
ఇలా రెండు మూడు చెట్లు వేసుకుంటే మనకి కాయలకి ఆకులకి కానీ మాకు బాగా పనికొస్తాయి. ఇదిగోండి రెండు ములక్కాళ్ళు. ఇంకోటి కూడా ఇరవై లీటర్ బకెట్లో వేసానండి. ఇది కూడా పెద్దగా పెరిగింది. మొన్న ఒక రెండు కాయలు కోసాను, ఇప్పుడు ఒక రెండు కాయలు ఉన్నాయి, కోస్తాను. ఇప్పుడు ఒక కాయ లావు అవ్వాలండి, ఒక కాయ లావు అవ్వాలి కాబట్టి ఒకటే కోస్తున్నాను.
కాయ ఉంచుదామా?
చూసారా ఎంత లావుగా తయారైనాయో. ఏళ్ళు కిచెన్ వేస్ట్ వాటర్ ఒక్కటే ఇస్తూ ఉంటాను నేను, దానివల్ల చాలా బాగా వచ్చినాయి.
ఈ పండిని ఉంచుతున్నావా, తీసేస్తున్నావా?
ఇదిగోండి మా మునగ చెట్టు, ఈ నేల మీద వేసాం ప్రహారీ పక్కన. ఈ ప్రహారీ పక్కన వేసాం. ఈ పైన డాబా మీదకి అట్లా వెళ్తుంది. ఈ సంవత్సరం ఫుల్ పూతండి. అంతేకాదు కాయలు కూడా ఇలా బాగా చేతికి అందుతున్నాయి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా కోసేసుకోవచ్చు అంత ఇది. కానీ చాలా పెద్ద కాయలండి, చూసారా చాలా పొడుగున్నాయి. అంత పొడుగు కాయలు ఇలా జనాలకు అప్పచెప్పాలంటే చాలా బాధేస్తుంది. కోసేస్తున్నారండి ఇవన్నీ, చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఇక పెరుగుతున్నాయి. మళ్ళీ అంతేకాక మళ్ళీ కొత్తగా పిందులు కూడా పడుతున్నాయి. ఇట్లా చాలా కాయలు ఉన్నాయండి ఇవి మునక్కాయలు. ఇదిగో చూసారా, ఇలాగ ఇలాగ కనబడ ఇలా అందుతుంటే ఇలాగేకి ఏం చేస్తారు, కొద్దిగా లావు ఎక్కుతుంటే కోసేస్తున్నారు. అందుకే మేము ఈరోజు హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాం. చూసారా ఇలా చేతికి అందుకు రోడ్డు అండి, రోడ్డు మీద ఇలాగా చక్కగా చేతికి అందుతున్నాయి. ఇట్లాగా ఇంత బాగా ఉంది, చాలా బాగా వచ్చిందండి సంవత్సరం పూత. ఇది చూసారా మునక్కాయ చక్కగా ఇలా ఉంది. ఇంకా పిందులు కూడా మళ్ళీ ఇటే పడుతున్నాయి పిందులు కూడా. ఇవన్నీ మళ్ళీ పిందులు, కొత్త పిందులు ఇవన్నీ చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఎంత మంచిగా ఇదిగో చూసారా చేతికి చక్కగా అందుతున్నాయి. తర్వాత ఈ ఈ తుప్ప తుప్పల్లో కూడా చక్కగా పొడుగ్గా కాయ చూసారా ఎంత పొడుగ్గా ఉందో. పూత కూడా ఇంకా విపరీతంగా ఉంది. ఈ నేల మీద అదంతా పోతుందండి. ఒకరోజు తుడిచేసి నేను మొక్కలకి వేసుకోవాలండి. ఈ మునగాకు పూత కూడా చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా మా చెట్టుకాయలు. ఈరోజు మా కర్రీ చూసారా, ములక్కాయలు చాలా ఉన్నాయి, అందుకే ఒక ఏడు కాయలు. వంకాయలండి చూసారా, నల్ల వంకాయలు చాలా మంచిగా వచ్చినాయి. ఇప్పుడు నేను ఈ వీటిని కూడా హార్వెస్ట్ చేస్తాను. ఈ నల్లనిది గుండ్ర వంకాయ, మొన్న ఒక నాలుగు కాయలు కోసం ఇంక ఉన్నాయి. ఇదిగోండి ఒక బీరకాయ వచ్చింది, మొన్న కోసుకున్నాను, ఇంకా ఇది కూడా కోసేస్తున్నాను. ఒక నాలుగు కాయలు వచ్చినాయండి, సమ్మర్ బీర అని వేసాను.
ముల్లంగి చక్కగా మొన్న రెండు దుంపలు కో చేసి వచ్చినాయి మంచిగా. ఇప్పుడు కూడా ఇదిగోండి ఇవి కోసేస్తాను, ఎందుకంటే కట్ తీసేస్తా, లేదంటే కుళ్ళిపోతాయి. ఇలా ఎక్కువ రెడీ రెడీ అయిపోయిన ఎక్కువ రోజు మట్టిలో ఉంటే కుళ్ళిపోతాయి. చూసారా ఈ రెండు దుంపలు వచ్చినాయి ముల్లంగి.
కోసేయడం మంచిది.
చూసారా మల్బరీస్ చక్కగా వచ్చినాయి, నల్లగా అయినాయి. అంటే చాలా తీయగా ఉంటాయి అన్నమాట ఇవి. ఇదిగోండి చాలా కాయలు వచ్చినాయి. మనం ప్రూనింగ్ చేసే కొద్దీ వస్తానంటాయి. ఈ ప్రూనింగ్ అయిపోయినాక మళ్ళీ చిగుర్లు ఆకులు కట్ చేస్తే అండి మళ్ళీ వచ్చేస్తాయి. ఇట్లాగా మనం మల్బరీస్ చాలా బాగా తినొచ్చు. దీంట్లో విటమిన్ సి విటమిన్ బాగా ఉంటుందండి. చూసారా ఇంకో చెట్టు అండి ఇది మల్బరీ. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. ఈ ప్రతి కొమ్మ కూడా ఫుల్గా పోతుంది, ఖాతా ఉంది. ఇవన్నీ అయ్యే చాలా బాగా వచ్చినాయండి కాయలు. ఇలాగ కొద్దిగా బ్లాక్ అవుతే కోసేసుకోవచ్చండి. కోస్తేనే కాస్త పుల్ల పుల్లగా ఉన్నా బాగానే ఉంటుంది తినడానికి. చూసారా ఎన్ని మల్బరీస్ ఉన్నాయో. ఈ కొమ్మ, ఈ మూడు కొమ్మలండి, మూడు కొమ్మలకి ఫుల్గా పోతుంది. ఈ విధంగా పూత బాగా వచ్చింది. ప్రతి కొమ్మకి ఇట్లాగా చాలా మంచిగా పూత వస్తుంది అనమాట. ఈ పాత పండిపోయినాయి ఇలాగా ఇదిగోండి ఇన్ని కోసాను. ఇప్పుడు కూర కూడా బాగుందండి. ఇది పాలకూర. ఇది ఈ పాలకూర కట్ చేస్తే అడుగు నుంచి మనకి మళ్ళీ మనకి వస్తుంది. ముదిరిపోతుంది కదా, ఇక్కడ కట్ చేస్తాను. ఇదిగోండి ఇట్లాగా చక్కగా వచ్చింది ఆకు. అయితే ఈ ఆకు కొద్దిగా పాడైనట్టు ఉంటుందండి. ఇట్లా పాడైనట్టు ఆకు ఉంటే తీసేసేయాలి. ఆ తీస్తేనే మొక్క మంచిగా ఆకు రెడీ అవుతుంది, వేరే కొత్త ఆకు. లేదంటే పాత ఆకు ఇలా ఉంచేస్తే వచ్చే కొత్త ఆకు కూడా మనకి నేవలంగా రాదు. ఇదంతా పాలకూర వచ్చింది. ఇది ఇదేమో తోటకూర ఉంది, ఇంకా చాలా చోట్ల ఉంది. ఇప్పుడు ఇదంతా హార్వెస్ట్ చేస్తాను తోటకూర కూడా. ఈ తోటకూర చూడండి ఎంత స్తంభాల్లా తయారైంది. కట్ చేశాను చాలాసార్లు, చక్కగా మళ్ళీ పెరిగింది. ఇప్పుడు ఈ రెండు కొమ్మలు చూడండి, ఈ రెండు కొమ్మలే ఒక కూరకు రెడీ అవుతాయి అన్నమాట. అంత బాగా ఉన్నది. ఇది కట్ చేస్తాను ఇప్పుడు. చూసారా ఈ రెండు కొమ్మలే ఎంత మంచిగా వచ్చినాయో, పెద్దగా చెట్టు ఒక పెద్ద చెట్టులా తయారైపోయింది ఇదంతా.
కొత్తిమీర ఎంత బాగా వచ్చింది చూసారా, ఎంత బాగా వచ్చిందో. మొదటిసారి వేసాను, అది కట్ చేసాను. ఇది కూడా ఇప్పుడు అంతకుముందు ఒక రెండు మూడు సార్లు కట్ చేశానండి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి కొత్తిమీర ఎంత చక్కగా వచ్చిందో. ఇదంతా కొత్తిమీర. ఇది మూడోసారి కట్ చేయడం, మిగతాది వదిలేసాను అట్లాగా, మళ్ళీ పెరుగుతుందని. పుదీనా పళ్ళ బకెట్లో వేసాను కదా, చూడండి ఎంత బాగా దీంట్లోంచి వచ్చేసినాయి బయటికి, ఈ కన్నాల్లోంచి బయటకు వచ్చేసింది ఇదంతా. ఇదంతా సైడ్గా వచ్చేసింది. ఇవన్నీ కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నేను మట్టి వేసాను, దాంట్లో మొక్క కూడా వేయలేదండి. ఆ మట్టిలో ఉన్నది వేరు, అందువల్ల బాగా వచ్చింది. ఇదిగోండి ఇదంతా అవి చూసారా, మొత్తం క్లీన్ చేశాను, ఇంత వచ్చింది చక్కగాను పుదీనా. ఇదిగోండి నేను టైర్లో వే వేసాను, చేసే పుదీనా అంత బాగా వచ్చింది చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది ఇదంతా పుదీనా. ఇప్పుడు ఇదంతా నేను హార్వెస్ట్ చేస్తాను. చూసారా ఇదంతా పుదీనా, చూసారా ఎంత వచ్చిందో ఇదంతా పుదీనా. ఇప్పుడు హార్వెస్ట్ చేసిందంతా. ఈరోజు హార్వెస్ట్ ఎంత హార్వెస్ట్ వచ్చిందో ఇవన్నీ చెప్తాను నేను. పైన మిద్దె తోటలో వచ్చిన కొత్తిమీర అండి, ఎంత బాగుందో చూసారా కొత్తిమీర చాలా బాగా వచ్చింది. అంతకుముందు చాలా బాగా పెంచాను, మళ్ళీ ఇది రెండోసారి వేసింది, ఇది మూడోసారి కట్ చేయడం, ఇది రెండోసారి మూడోసారి కట్ చేయడం ఇది. తర్వాత పాలకూర అండి, పాలకూర కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదంతా పాలకూరే, ఈ పాలకూర ఇదంతాను. తర్వాత తోటకూర స్తంభాల్లాగా వచ్చినాయండి ఇవి, చక్కగా ఇలా స్తంభాల్లాగా ఉన్నాయి, ఇలాగా చాలా బాగా వచ్చిందండి ఈ తోటకూర కూడా. ఇలాగ తోటకూర, తోటకూర, పాలకూర, కొత్తిమీర. తర్వాత నెక్స్ట్ పుదీనా అండి, ఇదంతా పుదీనా అనమాట. చాలా బాగా వచ్చింది ఇదంతా పుదీనా. పెద్ద పెద్ద స్టెమ్స్ అయిపోతే కట్ చేస్తేనే మళ్ళీ చిగురు వస్తుందని మొత్తం ఇది కట్ చేశాను. తర్వాత దొండకాయలండి, రెండు రోజుల క్రితమే కోసాను కేజీ కాయలు, మళ్ళీ ఇప్పుడు అర కేజీ పైన వచ్చినాయి. తర్వాత వంకాయలండి, వైలెట్ కలర్ వంకాయలు మొన్న ఒక నాలుగైదు కాయలు కోసాను, ఈ పెద్ద వాళ్ళు ఉంచాను, అందుకే ఈ మూడే వచ్చినాయి ఇప్పుడు. తర్వాత బీరకాయలు, బీరకాయలు కూడా అప్పుడప్పుడు ఒకటి రెండు వస్తున్నాయి. తర్వాత మల్బరీ అండి, మల్బరీ చాలా కాయలు కోసాను, కోస్తానే ఉన్నాను, మళ్ళీ ఈరోజు వచ్చినాయి, ఈ రోజు వచ్చినాయి అనమాట ఇవి. పచ్చిమిర్చి అండి, మొన్న అర కేజీ దాకా వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ ఇన్ని వచ్చినాయి. తర్వాత టమాటాలండి, చూసారా టమాటాలు చాలా బాగా వచ్చినాయి. ఈ కాయ కూడా చాలా పెద్ద సైజు కాయలండి, ఇవన్నీ అంతే పెద్ద సైజు విత్తనం ఇది. నిన్న నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలేవి, చాలా బాగా వచ్చినాయి. తర్వాత ముల్లంగి, ముల్లంగి మొన్న ఒక మూడు దుంపలు కోసాను, మళ్ళీ ఇప్పుడు ఒక రెండు వచ్చినాయి. అంతేకాకుండా మా ములగ చెట్టు అండి, ములగ చెట్టు ఈ మూడేమో మిద్దె తోటలో వచ్చిన మిద్దె తోటలో వచ్చిన ములక్కాళ్ళు ఈ మూడుని. ఇది నాకు కిందన ఉందండి, కోసేస్తున్నారు అందరూ అన్నానుగా, నాకు ఈరోజు ఇవి దొరికినాయి. ఇవండి ములక్కాళ్ళ హార్వెస్ట్ ఇది, ఇదంతా ఈరోజు హార్వెస్ట్ అనమాట.
చూసారా, ఈరోజు హార్వెస్ట్ వాటర్ యాపిల్స్ అండి. చాలా చక్కగా పెద్దగా అయినాయి. ఇలా పెద్దగా అయినప్పుడు చాలా స్వీట్గా ఉంటున్నాయండి. అందువల్ల పెద్దగా అయినాయి కోస్తున్నాను. కవర్లో కట్టాను కదా, అందువల్ల కొద్దిగా మంచిగా పైన. తర్వాత చెట్టు జామకాయలు అండి, ఒక రెండు కాయలు వచ్చినాయి. తర్వాత ఒక ఆనపకాయ. మనకు మునక్కాయలు బాగానే వస్తున్నాయి కదా, ప్రతిరోజు ఒక ఆరేడు కాయలుగా కోస్తున్నానండి. ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంచేసాను, మళ్ళీ పెరిగినాయి. ఇవి కోసాను. ఇదిగోండి మునక్కాయలు. తర్వాత దొండకాయలండి. మొన్న దొండకాయలు రెండు కేజీల దాకా కోసాను, మళ్ళీ ఇప్పుడు కేజీ పైన ఉన్నాయి. మన స్పెషల్ కూడా ఇది నారింజ అండి. ఒక ఐదు కాయలు అయితే ఒక కాయ రసం తీసేసుకున్నాం, మిగతా నాలుగు కాయలు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చూసారు కదా, ఈరోజు హార్వెస్ట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.